అనగనగా ఒక ఊరిలో ఒక పిచ్చుక పిల్ల ఉండేది. అది మహా అల్లరిది. దానికి తొందర ఎక్కువ. చెప్పిన మాట అస్సలు విందు. ఒకరోజు దానికి పరమాన్నం తినాలని కోరికొచ్చింది. అది అమ్మ దగ్గరికి వెళ్ళి తన కోరిక చెప్పింది. పరమాన్నానికి పాలు, బెల్లం, జీడిపప్పు, నెయ్యి అన్నీ కావాలమ్మా, నాన్న రాగానే వండుతా అని చెప్పింది. అయినా సరే ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి అని ఏడుపు మొదలుపెట్టింది పిచ్చుక పిల్ల. చేసేది లేక వాళ్ళమ్మ అన్నీ తెచ్చుకొని వెళ్ళి వంట మొదలుపెట్టింది. వంట చేస్తున్నంతసేపు పిచ్చుక ఎప్పుడు పెడతావు, ఎప్పుడవుతుంది, ఎప్పుడు పెడతావు, ఎప్పుడవుతుంది అని విసిగించడం మొదలుపెట్టింది. పరమాన్నం వండి చిన్న గిన్నెలో దానికి వేసి, వేడిగా ఉందమ్మా, కొద్దిసేపు ఆగమ్మా అని చెప్పింది. వినలేదు. లేదు లేదు లేదు, నేను ఇప్పుడే తింటాను, ఇప్పుడే తింటానని ముక్కు పెట్టింది. దానికి బాగా కాలి ఏడుస్తూ కూర్చుంది. చెప్పిన మాట వినవు కదా అని అమ్మ దానికి చల్లార్చి ఇచ్చింది. అయినా పిచ్చుకకు బుద్ధి రాలేదు. నేను బయటికి వెళ్ళి తింటానని మళ్ళీ గొడవ మొదలుపెట్టింది. వద్దమ్మా, నువ్వు చిన్నపిల్లవు, నీకు తెలీదు అని అమ్మ ఎంత చెప్పినా వినలేదు. దాని గిన్నె ముక్కుతో పట్టుకొని ఓ పెద్ద చెట్టుపై కూర్చొని తినడం మొదలుపెట్టింది. ఎక్కడి నుంచి వచ్చిందో ఒక కాకి వచ్చింది. ఓయ్, ఆ గిన్నె నాకిచ్చి వెళ్ళిపో అని పిచ్చుకపై అరిచింది కాకి. ఇది మా అమ్మ వండింది, నేను ఇవ్వను అని పిచ్చుక గొడవ చేసింది. ఆ పెనుగులాటలో మొత్తం కింద ఇసుకలో పడిపోయింది. కాకికి కోపం వచ్చి పిచ్చుకని ముక్కుతో బాగా పొడిచి గాయం చేసి వెళ్ళిపోయింది. పిచ్చుక పిల్లకి బుద్ధి వచ్చింది. అమ్మ దగ్గరికి ఏడుస్తూ వెళ్ళింది. అందుకే పెద్దవాళ్ళు చెప్పినట్టు వినాలి.